తల్లి పోవడం, కొన్నాళ్లు చదువు ఆగిపోవడంతో చదువులో వెనకపడ్డాడు సుధాకర్. ఓసారి స్కూల్ ఫైనల్ పోయినా మంచి ప్రైవేట్ పెట్టించి రెండోసారి పాసయ్యేలా చేశాడు సూర్యనారాయణ. కాలేజీలో చాలా పిరికిగా ఉండేవాడు. తలంచుకుని వెళ్ళి తలంచుకుని వచ్చేవాడు. అంత బుద్ధిగా ఉంటే కాలేజీలో చాలా కష్టమని స్నేహితులు హితబోధలు చేస్తుండేవారు. అయినా తలెత్తి ధైర్యంగా నడవలేకపోయేవాడు. సంధ్య వాళ్ల బృందం సుధాకర్ని బాగా ఏడిపించేవారు. ఆ బృందానికి సంధ్య నాయకురాలు. సుధా, అరవై ఏళ్లదాన్లా అలా ఒంగుని ఈశ్వరో దేవుడా అని నడుస్తావేమిటే? నీ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే మళ్ళీ నేనే తీయాలి ఓరగా సుధాకర్ కేసి చూస్తూ ఓ అమ్మాయి అనేది. కళ్ళకి చత్వరం కూడానేమిటే చిట్టితల్లి, ఇరవై ఏళ్లైనా రాకుండానే చత్వరం వస్తే ఇంక నువ్వేం చదువు వెలగబెడతావు? అది సుధ కాదు, సుజాత, సంధ్య జాలిగా గొంతు మార్చనేది. మొదటన్న అమ్మాయి కళ్ళకి చెయ్యి అడ్డం పెట్టుకుని వణుకుతున్న కంఠంతో, సుధ కాదు సుజాత, ఏంటోనమ్మా వచ్చేయేడా పోయేడా అని బొత్తిగా చూపాని చావడం లేదే తల్లి అనగానే అందరూ గొల్లుని నవ్వేవారు. సుధాకర్కి బాధ కోపం కూడా కలిగేవి. కాని ధైర్యం చేసి ఏమీ అనలేకపోయేవాడు. అతని రోల్ నెంబర్ అరవై. అందుకని సుధాకర్ కనపడగానే అరవై ఏళ్ల ముసలాడ్లా వర్ణిస్తూ మాటలు విసిరేవారు. ఇష్టం వచ్చినట్టు గోల చేసేవారు. ఆడపిల్లలు అలా ఎగిరెగిరి పడుతుంటే నువ్విలా ఒదిగి నడుస్తావా, మగాడివి కాదు? స్టూడెంట్స్ సుధాకర్ మీద విరుచుకుపడేవారు. వాళ్లేదో తెలియక చేస్తే వాళ్లతో సమానంగా మనం కూడా చేస్తామా? మన అక్క చెల్లెల్ని ఎవరైనా ఏడిపిస్తే మనకెంత బాధగా ఉంటుంది. కొంత అమాయకత్వం, వాళ్ళంత కోపంగా మాట్లాడుతుంటే ఏమనాలో తోచక కొంత అలా అన్నాడు. కర్మరా నాయనా, నీలాంటివాడు ఒక్కడుంటే చాలు మగాళ్ల పరువు తీయడానికి, ఒకరు కస్సుమన్నట్లుగా అన్నాడు. నేనేం చేశాను? తెల్లబోతూ అడిగాడు సుధాకర్. నేనేం చేశాను? నాలుగు కంఠాలు సుధాకర్ గొంతుని అనుకరించాయి. నువ్వలా ప్రతి ఆడపిల్లలోనూ నీ అక్క చెల్లెళ్ళని చూస్తే నీ చేతికో కర్రిచ్చి నిన్ను తాతయ్యం చేస్తారు. నీకేం తెలీదుగాని మా రూమ్కి రా అంటూ సుధాకర్ చేయి పట్టుకుని లాక్కుపోయారు. ఎవరెంత నూరిపోసినా సుధాకర్కి ధైర్యం చాలేది కాదు. ఆ సంవత్సరమంతా అమ్మాయిల హేళనలు, అబ్బాయి చివాట్లు తింటూ గడిపేశాడు. సెలవులైపోయి కాలేజీ తెరిచే సమయానికి సుధాకర్లో చాలా మార్పొచ్చింది. అది వరకు ఆట పట్టించిన అమ్మాయిలే అతని కళ్ళలోకి సూటిగా చూడడానికి భయపడేవారు. అంత ఏడిపించిన అబ్బాయిని చూసి ఇప్పుడు బెదిరిపోవడం ఆ అమ్మాయిలకి అవమానంగా అనిపించసాగింది. సంధ్య బృందం ఒక మాటంటే సుధాకర్ జట్టు పది మాటలనేవారు. సుధాకర్ నోట్సు మాయమయ్యాయి. ఇది వాళ్ల పనే, గట్టిగా బుద్ధి చెప్పు. ఒక్కరోజు కూడా అమ్మాయిలతో గొడవ లేకపోతే తోచని కొంతమంది ఫ్రెండ్స్ గొడవ చేశారు. ఆధారం లేందే ఎలా అంటాం అని తిరస్కరించాడు సుధాకర్. సుధాకర్ ఊరుకున్న ఆ అబ్బాయిలు సుధాకర్ తరపున చాలా గొడవ చేశారు. రెండో సంవత్సరం శ్రద్ధగా చదువుకుంటున్న సుధాకర్కి ఈ గొడవలేమీ తెలియనే తెలియవు. ఓ రోజు శ్రద్ధగా చదువుకుంటున్న సుధాకర్ దగ్గరికి శర్మొచ్చి, సుధాకర్, ఈ కవిత ఎలా ఉందో చదివి కాస్త చెప్పు అన్నాడు.
శర్మ సుధాకర్ కాదనకుండా చదువుతాడని అస్తమాను చదవమని రాసి పట్టుకొస్తాడు. అంత ఉత్సాహంగా రాసి పట్టుకొచ్చిన వాణ్ణి నిరుత్సాహపరచడం సుధాకర్కిష్టం ఉండదు. సాధారణంగా శర్మ అడిగిన వెంటనే చదివేస్తాడు. చాలా సీరియస్గా చదువుకుంటున్నప్పుడు మాత్రం తర్వాత చదువుతానని చెప్పి తీసుకుని తర్వాత చదివి తన అభిప్రాయం చెప్పేవాడు, తోచిన సలహాలు ఇచ్చేవాడు. ఇప్పుడు సుధాకర్ సీరియస్గా చదువుకోవడంతో అక్కడ పెట్టు, తర్వాత చదువుతాను అన్నాడు. నువ్వు చదవని ఈశ్వరవాళ్లు సవాల్ చేశారు. నువ్వు చదువుతావని సంతకం కూడా పెట్టించుకొస్తానని పందెం కాశాను. క్షణమాగి, పోనీ చివర నీ చెప్పినట్లు సంతకం చేసే, నువ్వు చదివినట్లే లెక్క, తర్వాత చదువుదుగాని అంటూ తను రాసిన కాగితం పెన్ను ముందు పెట్టి తొందర చేశాడు. శర్మ రాసింది చదవకుండానే శర్మ చెప్పినట్లు నీ ప్రియమైన సుధాకర్ అని సంతకం చేశాడు. శర్మ ఆనందంతో వెళ్ళిపోయాడు. మర్నాడు ప్రిన్సిపాల్ దగ్గర నుంచి కబురొచ్చింది. ప్రిన్సిపాల్ రూంలో సంధ్య బృందం నిప్పులు చెరుగుతున్న చూపులతో చిందులు తొక్కుతున్నారు. ప్రిన్సిపాల్ గురించి చెప్పనక్కర్లేదు. నీ ప్రియమైన సుధాకర్ అని సంతకం ఉన్న గులాబీ రంగు కాగితం చూపుతూ దీనికేంటి నీ సమాధానం హోంకరించాడు బట్టతల ప్రిన్సిపాల్. సుధాకర్ తెల్లబోయాడు. అసలు మొదట ఆయన అన్నదేంటో, సంధ్యావాళ్ల బృందం అంతా ఇక్కడ ఎందుకుందో, వాళ్లంత కోపంగా ఎందుకున్నారో, ప్రిన్సిపాల్ తనని ఎందుకు పిలిపించారో బొత్తిగా అర్థం కాలేదు. ఏంటి సార్ అన్నాడు. ఏంటో ఇంకోసారి చదువుకో, నువ్వేదో బుద్ధిమంతుడు అనుకున్నాను. ఆ అమ్మాయిలకు ప్రేమలేఖలు రాయడానికి వచ్చావా, చదువుకోవడానికి వచ్చావా హోంకరించాడు. ప్రేమలేఖ? మరింత తెల్లబోయాడు. సంతకం లేని ప్రేమలేఖలు ఇదివరకు చాలా వచ్చేశారు సంధ్యకి. ఎవరో తెలియకపోవడంతో ఎవరినీ అనలేక ఊరుకుంది. దీనికి అపాలజీ కావాలి సార్, ఒక అమ్మాయి గట్టిగా అంది. సుధాకర్కి అంతా అయోమయంగా అనిపించింది. ఆ సంతకం తందే, కానీ అది తను రాయలేదు. అలాని అతను ఎంత మొత్తుకున్నా ప్రిన్సిపాల్ గాని సంధ్యావాళ్లు గాని ఒప్పుకోలేదు, వినలేదు. శర్మ అయిపులేడు. ఇంత గొడవ జరుగుతుందని శర్మ అనుకోలేదు. ప్రిన్సిపాల్ వరకు వెళ్లేసరికి పిరికి పందలా జారుకున్నాడు. మిగతా మిత్రులు శర్మ జారుకోవడంతో తమకేం తెలియనట్లు ఊరుకుండిపోయారు. తప్పు ఒప్పుకుని క్షమించమని అడగడం పోయి తను రాయలేదని వాదించడంతో అమ్మాయిలు రెచ్చిపోయారు. సుధాకర్ సంధ్యని కలిసి ఎంత నచ్చజెప్పబోయినా వినలేదు. ఫ్రెండ్స్ విననీలేదు. మెత్తబడిపోతున్న సంధ్యని హెచ్చరించారు. ప్రేమలేఖ రాసేసరికి మెత్తబడిపోతున్నాం, ఇలా నంగనాచిలా ఉన్నవాణ్ణి అసలు నమ్మకూడదు, లోకువైపోతాం, అదంతా ప్రిన్సిపాల్ చూసుకుంటారు అంటూ. సంధ్య నోటికి తాళం పడింది. ఫలితంగా సుధాకర్ సస్పెండ్ అయ్యాడు. ఆ అవమానం భరించలేక కాలేజీ మానేసి వెళ్ళిపోయాడు. సంధ్య షాక్ తిన్నట్టయింది. ఇది శర్మ చేసిన పనే అని సుధాకర్కి తెలిసిపోయింది. కానీ శర్మకి తనేం అపకారం చేశాడు? తల బద్దలయ్యేలా ఆలోచించాడు. కారణం తెలియలేదు. తన నోట్సు పోయినా సుధాకర్ ఊరుకోవడంతో మిగతా స్నేహితులు తమదే బాధ్యతన్నట్లు ముందుకు అడుగేశారు. వీళ్లని వాళ్ళు, వాళ్ళని వీళ్లు ఇష్టమొచ్చినట్లు అనుకున్నారు. ఇదేం తెలియని సుధాకర్ శ్రద్ధగా చదువుకుంటున్నాడు. వాడి కోసం మనం ఇంత గొడవ పడుతున్నాం, వాడికి చీమకుట్టినట్టయినా ఉందా? ఒకడు ఉక్రోషంగా అన్నాడు.
ఇదే నేనైతేనా నోట్సేం చేసుకుంటావు, అందుకో నా ప్రేమలేఖ అని ఓ ప్రేమలేఖ రాసి పడేసేవాణ్ణి. ఇంకొకడన్నాడు. మనం నూరి పోయిగా పోయిగా ఈ మాత్రం తిరుగుతున్నాడు గాని వాడొట్టి పిరిగొడ్డురా. ఇంకొకడన్నాడు. పోనీ ఓ పనిచేస్తేనో? మొదటివాడన్నాడు. ఏంటది? నాలుగైదు కంఠాలు ఒకేసారన్నాయి. మన శర్మ కవితలు అల్లుతాడుగా, అవి శ్రద్ధగా వాడు చదువుతాడు. శర్మ చేత ఓ ప్రేమలేఖ రాయించి వాడి చేత సంతకం పెట్టించి సంధ్యకి పోస్ట్ చేయడమే. ప్రేమలేకంటే సుధాకర్కి చలి జ్వరం వస్తుందిరా. ఆ ఆడపిల్లకున్నంత ధైర్యం వాడికి లేదు. దీనికి ధైర్యంగా నిలబడితే వాడు మన స్నేహానికి పనికొస్తాడు. లేదంటే వాడి స్నేహం మనకు అక్కర్లేదు, మన పరువు కూడా పోతుంది. మరొకడు తీర్పు చెప్పాడు. శర్మ ముందుకొచ్చాడు. సుధాకర్ పిరికివాడు కాదని. మనసులో శర్మకి భయంగానే ఉంది సుధాకర్ ఒప్పుకోడని. సుధాకర్ సంధ్యకి రాసినట్టుగా ఓ ప్రేమలేఖ రాసి సుధాకర్ చేత సంతకం పెట్టించావంటే నీకు వంద రూపాయలు బహుమానం అన్నారు. వంద రూపాయలు. శర్మకి కళ్ళు తిరిగాయి. ఎప్పుడూ పచ్చనోటు పట్టుమని పది నిమిషాలు తన దగ్గర లేదు. మేనమామింట్లో ఉండి చదువుకుంటున్నాడు. తల్లుంది. ఓ ప్రేమలేఖ రాశాడు. సుధాకర్ ఎప్పుడు తీసుకువెళితే చదవడో గమనించి ఆ సమయంలో తీసుకువెళ్లాడు. సుధాకర్ గుడ్డిగా నమ్మి సంతకం చేశాడు. ఫ్రెండ్స్ దాన్ని సంధ్యకి పోస్ట్ చేశారు. సుధాకర్ వీరుళ్లా నిలబడి ప్రిన్సిపాల్కి సంధ్య బృందానికి మాటికి మాట చెప్తే అంతా కట్టకట్టుకుని ముందుకొద్దామనుకున్నారు. అది జరగలేదు. దానికి తోడు శర్మ పిరికి పందలా జారుకున్నాడు. ఇది గొడవయ్యి మేనమామకు తెలిస్తే తనని తల్లిని వీధిలో గెంటుతాడు. అప్పుడు తల్లి తను వీధులమ్మట అడుక్కోవాలి అని భయపడ్డాడు. ఎవరు చదవకపోయినా సుధాకర్ తన కవితలు శ్రద్ధగా చదువుతున్నందుకు ఈ విధంగా కృతజ్ఞత తెలుపుకున్నాడు. ఒరే, ఈ పిరికి పందని కూడా మన స్నేహంలోంచి తీసేయండ్రా అన్నాడొకడు. ఓకే అన్నారు మిగిలిన వాళ్ళు. సుధాకర్ తప్పులేదని తండ్రి నమ్మినా కామాక్షి నమ్మలేదు. సుధాకర్ మీద అంతవరకు ద్వేషం లేకపోయినా సస్పెండ్ ఏ తప్పు చేయంది ఎందుకు చేస్తారు అనుకుంది. చిరాకులు పరాకులు ఎక్కువయ్యాయి. చీటికీ మాటికి విసుక్కునేది. రాను రాను సుధాకర్కి అన్నం పెట్టాలంటే కూడా చిరాగ్గా ఉండేది. అప్పటికి కామాక్షికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అసలే చేయని తప్పుకి అవమానం పొందాడు. చదువు పాడైపోయింది. ఇంటిలో కామాక్షి సాధింపుతో పూర్తిగా పిచ్చివాడైపోయాడు. సంధ్య ఆ డాక్టర్ కూతురని తెలిసింది. మనసు మరీ మండిపోయింది. శర్మ, సంధ్య అందరి మీద కక్ష తీర్చుకోవాలనుకునేవాడు. అంత ఆవేశం కలిగేది. నా అనేవాళ్లు అసలు తెలుసున్నవాళ్లు ఉనికినే భరించలేకున్నాడు. ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. తండ్రికి చీటీ రాసిపెట్టాడు. నా కోసం వెతికించొద్దు, నా కోసం ప్రకటనలు చేయొద్దు. అలా చేస్తే ఎప్పటికీ మీకు కనపడను. కొద్ది రోజులు పోయాక నేనే వస్తాను. మీ మనసు బాధ పెడుతున్నందుకు క్షమించండి అని. రెండు సంవత్సరాలు ఎక్కడెక్కడో తిరిగాడు. తిని తినక చిన్న చిన్న పనులు చేశాడు. అలా తిరుగుతున్న సుధాకర్కి చలపతితో స్నేహం ఏర్పడింది. మంచి స్నేహభావం కలవాడు. అసలు కారణాలు చెప్పకపోయినా ఇంట్లోంచి వచ్చేసినట్లు చెప్పాడు. తనకి స్థిరంగా సంపాదన లేందే ఇంటికి వెళ్ళనని ఖచ్చితంగా చెప్పాడు. ఆర్థిక ఇబ్బందులు, వాటి ద్వారా గొడవలనుకున్నాడు చలపతి. సుధాకర్ని తన కూడా రమ్మని తీసుకువెళ్లాడు.
చలపతి సహాయంతో ఆట వస్తువులు తయారు చేసే చిన్న కుటీర పరిశ్రమ లాంటిది పెట్టి ఎంతో శ్రద్ధగా రాత్రనక పగలనక శ్రమపడి పైకొచ్చాడు. ఇంకో పాతిక ముప్పై మందికి ఉపాధి కల్పించాడు. చలపతి స్నేహంతో పాత సంఘటనల్ని మరిచిపోయాడు. ఇంటికొచ్చిన కొడుకుని కావలించుకుని చంటి పిల్లాళ్లా బోరుమని ఏడ్చేశాడు సూర్యనారాయణ. సుధాకర్ని చూస్తూనే నాలుగు దులిపేసింది కామాక్షి. సవతి తల్లి ఇంట్లోంచి తరిమేసిందన్న నింద తెద్దామని ఇంట్లోంచి పారిపోయావు, నిన్నెప్పుడైనా చిన్నచూపు చూశానా అంటూ. కొడుకు మళ్లీ ఇంట్లోంచి పారిపోతాడేమోనని కంగారుపడ్డ సూర్యనారాయణ గారు కామాక్షి మీద ఎగిరిపడ్డారు. నువ్వు ముందు నోరు మూసుకుని లోపలికి పో అంటూ. పిన్ని మాటలు పట్టించుకోకు సుధా, చుట్టుపక్కల ఆడవాళ్లు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే ఇది పిచ్చిదానిలా మాట్లాడుతోంది. ఇంక నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళని మాటియ్యి అని చేయిజాచారు. తండ్రి రెండు చేతులు పట్టుకుంటూ, మిమ్మల్ని ఒక్క క్షణం కూడా వదిలి వెళ్ళను పిన్ని బాధతోనే అంది. నేను మాత్రం అర్థం చేసుకోలేనా నమ్మకంగా అన్నాడు. మంజు బిందు తనకేసి కొత్తగా చూస్తుంటే వాళ్ల కోసం తెచ్చిన గౌన్లు బొమ్మలు ఇచ్చి దగ్గరకు తీసుకున్నాడు. సుధాకర్ ప్రయోజకుడయ్యాడని తెలిసి కామాక్షి కోపం పోయింది. ఈ మధ్య తన ప్రవర్తనలో మార్పుకి మనసులో పశ్చాత్తాపడింది. మంజు బిందులతో కబుర్లు చెప్తున్న సుధాకర్ దగ్గరకొచ్చి, సుధా, కాలేజీ నుంచి సస్పెండ్ అయినందుకు నలుగురు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటే ఏంటో పిచ్చిదాన్ని అయిపోయాను, అవేం మనసులో పెట్టుకోకు అంది. ఆ రోజులు ఎప్పుడో మర్చిపోయాను పిన్ని, నువ్వు కూడా మర్చిపో అన్నాడు. దేనికైనా దీక్ష పట్టుదల ఉండాలి కాని సాధించలేంది అంటూ ఏమీ ఉండదేమో. సుధాకర్ కృషికి రెట్టింపు లాభాలొస్తున్నాయి. ఇంట్లో అంతా హాయిగా నిశ్చింతగా ఉన్నారు. నిశ్చల సరోవరంలో రాయి విసిరినట్టుగా సంధ్య ప్రత్యక్షమైంది. సుధాకర్లో మరిచిపోయిన పగ బుస్సున పడగ విప్పింది. సుధాకర్ హాల్లో కూర్చుని ఆనాటి పేపర్ చూస్తున్నారు. సూర్యనారాయణ గారు పూజలో ఉన్నారు. ఆ రోజు శనివారం కావడం వల్ల ఆయన పూజ కాస్త ఆలస్యం. చిట్టూ లేకపోవడంతో కామాక్షి వంటపనితో సతమతమవుతోంది. కామాక్షికి ఆ మధ్య ఒంట్లో బాగుండకపోవడంతో చిట్టూని కుదిరిచాడు సుధాకర్. మామగారు పూజకి పూల కోసం కిందకొచ్చింది పళ్ళెం తీసుకుని. వంటయిందా పిన్నిగారు? కామాక్షి అడుగుతోంది. ఆ అయిందమ్మా, టైం అయిపోతే పెట్టుకుని తినమని ఇలా పూల కోసం వచ్చాను. ఈ మాటలు సుధాకర్ చెవున పడ్డాయి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా సుధాకర్ గబగబా మెట్లెక్కి పైకి వెళ్ళాడు. గది తలుపులు దగ్గరగా వేసున్నాయి. సంధ్య అద్దం దగ్గర నిలబడి టైం అయిపోతుందన్న కంగారులో గబగబా జడలుకుంటోంది. దగ్గరగా ఉన్న గది తలుపులు తోసి లోపలకు అడుగు వేశాడు సుధాకర్. టైం అయిపోతుంది మామ, అన్నం పెట్టేయ్ అంటూ ఇటు తిరిగిన సంధ్య బిగుసుకుపోయింది. ఓ చేయి తలుపు మీద, మరో చేయి నడుం మీద వేసి సీరియస్గా నిలబడున్నాడు సుధాకర్. మర్యాదకైనా కూర్చోమని అనలేకపోయింది సంధ్య. అతన్ని చూస్తూనే గొంతు తడారిపోయినట్టయింది. నేనెందుకొచ్చానో తెలుసా? తీక్షణంగా చూస్తూ సీరియస్గా అన్నాడు. ఎందుకొచ్చాడని చెప్తుంది? అతను బాణాల్లాంటి మాటలు విసురుతాడని తెలుసు. ఊపిరి బిగబట్టి చూస్తోంది. సంధ్యతో అతను తీరిగ్గా తగు పెట్టుకోవడానికి లేదు. పూల కోసం వెళ్లిన మామగారు ఏ క్షణంలోనైనా రావచ్చు. అందుకే అతను వచ్చిన పని సూటిగా బయటపెట్టాడు.
నిన్ను ఇల్లు ఖాళీ చేయమని చెప్పడానికొచ్చాను. ఈ సుధాకర్ రోల్ నెంబర్ సిక్స్టీ సుధాకర్ కాదు, ఈ సుధాకర్ రారాజు. నీకిల్లు ఖాళీ చేయడానికి మూడు రోజులు గడువిస్తున్నాను. ఎందుకో తెలుసా? ఆ ముసలమ్మ ముఖం చూసి, నీ ముఖం చూసి కాదు. అతని ఆవేశం చూస్తుంటే సంధ్యకి దడ పట్టుకుంది. నేను చెప్పింది వినబడుతోందా? ఆ, నూతులోంచి వచ్చినట్టుంది సంధ్య స్వరం. దూరంగా మామగారి మాట వినబడుతోంది. సుధాకర్ వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. సంధ్య నీరసంగా మంచం మీద కూలబడింది. తనకి ఉద్యోగం దొరికిందన్న సంతోషం ఆ ఉద్యోగం కోసం తిరిగినన్నాళ్లు నిలవలేదు. సుధాకర్ని ఇక్కడ చూసిన క్షణంలోనే సగం సంతోషం పోయింది. ఇప్పుడు ఆ సంతోషం రూపురేఖలు లేకుండా ఊదేసినట్టయింది. అంకుల్ని తప్పించి తను ఈ ఇంట్లోంచి ఎలా వెళ్ళగలదు? ఆయనకి ఏమని చెప్పాలి? వెళ్లకుండా ఉండడానికి లేదే, సుధాకర్ బతకనివ్వడు. ఏం చెయ్యాలి? టైం అయిపోతుందని నన్నంత తొందరపెట్టి నువ్విలా కూర్చున్నావా? మామ బొగ్గలు నొక్కుకుంటూ అంది. మామగారి మాటతో ఈ లోకంలోకొచ్చింది. చప్పున లేచి అటు తిరిగి పెట్టే వచ్చేస్తున్నాను అని గబగబా జడలు కోసాగింది. ఇప్పుడసలు సంధ్యకి అన్నం తినాలని లేదు. తినకపోతే మామగారు చంపేస్తుందని తెలుసు. పావుగంటలో తయారయ్యి భోంచేసి బ్యాగ్ తీసుకుంటూ మామ వెళుతున్నా అనేసి బయటకొచ్చింది. సంధ్య రోజులా హుషారుగా మెట్లు దిగలేదు. తను మెట్లు దిగి కిందకొచ్చేసరికి సుధాకర్ కనపడకూడదని మనసులో వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంది. అలానే అంకుల్ కూడా పూజలోనే ఉంటే బాగుండనుకుంది. రోజులా ఆయనతో మాట్లాడలేదు. ఇప్పుడు తనని అంకుల్ చూస్తే ఇట్టే గ్రహించేస్తారు. వెంటనే అలా ఉన్నావేం సంధ్య అని అడిగేస్తారు. క్రితం రోజుకి ఈ రోజుకి ఎంత తేడా మనసులోనే బాధగా అనుకుంది సంధ్య. నెమ్మదిగా మెట్లు దిగిన సంధ్యకి హాల్లోనే ఉన్న సూర్యనారాయణ గారు కనిపించారు. ఆయన పక్కనే సుధాకర్ కూర్చున్నాడు. సంధ్య ముఖానికి నవ్వు పులుముకుంది. సంధ్యని చూస్తూనే సూర్యనారాయణ గారు అడిగేశారు, అలా ఉన్నావేం సంధ్య అని. ఏం లేదంకుల్, బాగానే ఉన్నాను. వాచి చూసుకుంటూ వెళతా అంకుల్, టైం అవుతోంది అంది. మంచిది, వెళ్ళిరా అన్నారు సూర్యనారాయణ గారు. సంధ్య వెళ్ళిపోయింది. సంధ్య ఒంట్లో బాగుండలేదని ఓ గంట పర్మిషన్ పెట్టి వచ్చేసింది. ఇల్లు ఎలా వెతకాలో సంధ్యకి తెలియదు. ఆఫీసులో ఇద్దరు ముగ్గురు చెప్పింది అర్జెంటుగా తనకిల్లు కావాలని. అంత అర్జెంటుగా ఎక్కడ దొరుకుతాయి అన్నారు వాళ్ళు. ఏం చేయాలో తోచలేదు సంధ్యకి. తనకెన్ని తిప్పలొచ్చి పడ్డాయి. తనకి ఇల్లు ఎక్కడ దొరుకుతుంది? ఎవరిని కనుక్కోవాలి? ఎలా అడగాలి? తనకా నేర్పులేదే. పిన్ని సాధింపులు తప్పాయి. తన కాళ్ల మీద తను నిలబడగలిగింది. ఇంకేం తిప్పలు లేవనుకుంది. ఇప్పుడు మూడు రోజుల్లో ఇల్లు దొరకడం ఓ గగనం. ఒకవేళ ఇల్లు దొరికినా అంకుల్ని ఒప్పించడం ఓ యజ్ఞం. నీరసంగా ఏడు గంటలకి ఇంటికొచ్చింది. ఇంత ఆలస్యమైందేం సంధ్య? ఆతృతగా అడిగారు సూర్యనారాయణ గారు. గంట సేపట్నుంచి ఆయన చాలా ఆదుర్దా పడుతున్నారు. ఇంకో పావు గంట చూసి ఆయనే బయలుదేరదామనుకుంటున్నారు. అరగంట క్రితం ఇంటికొచ్చిన సుధాకర్ తండ్రి ఆదుర్ద హడావిడి గమనిస్తూనే ఉన్నాడు. సంధ్య రాక ఆలస్యానికి కారణం కూడా అతనికి అర్థమైంది. ఇంటికోసం గాలిస్తోందన్నమాట అనుకున్నాడు.
బస్సు దొరకలేదు అంకుల్. నీరసంగా ఎంత మామూలుగా చెబుదామన్నా సంధ్యకి సాధ్యం కాలేదు. పొద్దున్న సరిగ్గా అన్నం తినలేదు. సాయంత్రం ఇంటికోసం తిరుగుడు, మనసులో దిగులు. తను రాగానే సుధాకర్ ఎదురుపడినందుకు సంతోషించింది. ఎక్కువసేపు అక్కడ ఉండకుండా సంధ్య తన వాటాలోకి వెళ్ళిపోయింది. గదిలోకొస్తూనే మంచం మీద పడుకుంది. రెండు రోజులు గడిచిపోయాయి. సంధ్య ఇల్లు కోసం కాళ్లరిగేలా తిరుగుతోంది. తిరిగి తిరిగి ఎనిమిదింటికి ఇంటికొస్తోంది. సూర్యనారాయణ గారి కంగారు అంతా ఇంతా కాదు. బస్సు దొరకపోతే ఆటోలో వచ్చే సంధ్య అన్నారొకసారి. ఆ రోజు సంధ్య రాత్రి తొమ్మిదవుతుండగా వచ్చింది. సూర్యనారాయణ గారు ఆటోలో సంధ్య నిలబడే బస్టాప్కి వెళ్ళి సంధ్య కనపడక ఇంటికొచ్చేసిందేమోలే అనుకుని అదే ఆటోలో ఇంటికొచ్చారు. సంధ్య ఇంకా రాలేదు. ఆయన కనుబొమ్మలు ముడుచుకున్నాయి. ఆయన ఆలోచనలో పడ్డారు. మనసు పరిపరి విధాలు పోయింది. మామగారిని సంధ్య ఎక్కడికైనా వెళతానని చెప్పిందా అని అడిగారు. నాకు అలాంటివి చెప్పదు నాయనా, సాగదీసుకుంటూ చెప్పింది. ఆవిడికి సంధ్య ఇంకా ఇంటికి రాలేదు. ఏమైందన్న దిగులు కంగారు ఏమాత్రం లేవు. ఆవిడ మనిషా పాషాణమా అనిపించింది సూర్యనారాయణ గారికి. తొమ్మిదవుతోంది. ఇంకా సంధ్య రాలేదన్న కంగారు ఆయన్ని నిల్చున్న చోట నిలవనీయకుండా చేస్తోంది. ఆయన మళ్లీ బయటికెళ్ళబోతుంటే నేను వెళతాలేండి అన్నాడు సుధాకర్. కొడుకు వెళతాను అనేసరికి ఆయన ముఖం వికసించింది. సుధాకర్ చెప్పులేసుకుని బయటకొచ్చేసరికి నీరసంగా సంధ్య అప్పుడే వస్తోంది. సంధ్య ఆతృతగా సంధ్య దగ్గరికి వెళ్లారు సూర్యనారాయణ గారు. ఈరోజు మరీ కంగారు పడతారని తెలుసు సంధ్యకి. అందుకే ఆయన అడగగానే ఏం చెప్పాలో ముందే ఊహించుకుంది. నా ఫ్రెండ్ పుట్టినరోజు అంకుల్, తను కూడా వాళ్ళింటికి వెళ్ళాను. వాళ్ళ తమ్ముడొచ్చి దిగబెట్టాడు. ఆయన తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. ఇదంతా కల్పితమని సంధ్య అలసిన ముఖమే చెప్తోంది. ఇది సుధాకర్ గ్రహించేశాడు. నీకోసం ఆటోలో మీ ఆఫీస్ దగ్గర బస్టాండ్కొచ్చాను, నువ్వు లేవు, ఇంటికొచ్చేసి ఉంటావని ఇంటికొస్తే ఇంకా నువ్వు రాలేదన్నారు తేలికపడ్డ మనసుతో అన్నాడు. మీరు రావడం ఎందుకు అంకుల్? ఎందుకేంటి, తొమ్మిదవుతున్నా రాకపోతే కంగారు కదూ. అదే బస్సులో ఇంకో అమ్మాయి కూడా వస్తోంది, ఈసారి మీరు శ్రమపడి రాకండి అంది. ఇలా ఆయన వస్తే తనకి ఇల్లు దొరికే వరకు తను అల్లే అబద్ధాలు బట్టబయలవుతాయని భయపడింది. ఇల్లు దొరికాక ఆయనతో ఎలాగో యుద్ధం తప్పదు. సరే వెళ్ళి భోజనం చేయి, ఇప్పటికే పొద్దుపోయింది అన్నారు. సంధ్య మేడ మీదకు వెళ్ళిపోయింది. సంధ్య సుధాకర్ కళ్ళబడకుండా జాగ్రత్తగా తప్పించుకుంటోంది. మరోసారి అతని చేత చెప్పించుకోకుండా ఈ ఇంట్లోంచి బయటపడాలని చూస్తోంది. ఇల్లు దొరికే ఆశ కనుచూపు మేరలో ఎక్కడా కనిపించలేదు. తన కొలీగ్ పంకజం కూడా తనతో సమానంగా ఇంటికోసం తిరుగుతోంది. పెద్ద పెద్ద వాటాలు రెండు మూడున్నాయి. అవి వందల మీద అద్దె. తన జీతం ఆ ఇంటి అద్దెకి చాలదు. సంధ్య బాధ చూడలేక పంకజం అంది, పోనీ అంత అర్జెంటైతే మా ఇంటికొచ్చే, ఓ పక్క మీరు వండుకుందరుగాని. పంకజం ఉండేది రేకుల షెడ్డు, రెండు చిన్న చిన్న గదులు. మా అమ్మ చచ్చినా ఒప్పుకోదు. పోనీ ఇల్లు దొరికే వరకు ఎలాగోలా కాలక్షేపం చేద్దామన్నా. ఏం చెయ్యాలి? అబ్బా, ఇల్లు అద్దెకు దొరకడం ఇంత కష్టమా అనుకుంది.
సుధాకర్ సంధ్య ఒంటరిగా దొరుకుతుందేమోనని కాపలా కాసినట్టే చూస్తున్నాడు. ఆ రోజు ఐదు దాటేసరికి వచ్చేసింది సంధ్య. మర్నాడు ఆదివారం సెలవు కాబట్టి పంకజాన్ని పది గంటలకల్లా వచ్చేమంది. ఇల్లు కోసం సాయంత్రం వరకు వెతుకుదామని చెప్పింది. వారం రోజుల నుండి ఇల్లు కోసం ఒకటే తిరగడంతో సంధ్య కూడా బాగా అలసిపోయింది. ఒక్కత్తి తిరిగే ఓపిక లేక సరేనని ఇంటికొచ్చేసింది. సూర్యనారాయణ గారు బయటికెళ్లి అంత క్రితమే ఇంటికొచ్చారు. ఆయన సంధ్యని చూస్తూనే, సంధ్య, ఈ పూట మీ అత్తయ్య చాలా మంచి టిఫిన్ చేసింది, తొందరగారా అన్నారు. ఇబ్బందిగా నిలబడిపోయింది సంధ్య. అది వరకు ఆయన అలా అండం, తను అక్కడ కాఫీ టిఫిన్లు తీసుకోవడం అలవాటే. సుధాకర్ వచ్చాక తను తప్పించుకుంటోంది. ఇల్లు వెతకడంలో తను రావడమే ఆలస్యమవుతోంది. పోనీ ఇక్కడే మొహం కడుకురా అన్నారు. సంధ్య తేరుకుంది. పది నిమిషాల్లో వస్తానంకుల్ అని మెట్ల వైపు వెళుతుంటే కామాక్షి పిలిచింది. ఏంటత్తయ్య గారు అంటూ వెనక్కి తిరిగింది. టిఫిన్ చేసి వెళుదువుగా నుండు, నువ్వు కూడా లేకపోతే మీ మామయ్యగారికి టిఫిన్ తింటున్నట్లు ఉండడం లేదట అని నవ్వింది. ఇప్పుడే వస్తానండి అని గబగబా మెట్లెక్కి పైకి వెళుతున్న సంధ్య ఆఖరి మెట్టు ఎక్కబోతూ ఆగిపోయింది. సరిగ్గా అప్పుడే కిందకి రావడానికి సుధాకర్ అక్కడికొచ్చాడు. అన్ని మెట్లు దిగి మళ్లీ కిందకి వెళ్ళడానికి లేదు. అతను కిందకి వెళుతున్నాడు. అయినా అతన్ని చూస్తూనే పారిపోయేలా వెనక్కి వెళ్లాలనుకోలేదు. అతను బాణాల్లాంటి మాటలనకుండా కిందకి వెళ్ళిపోతే బాగుండనుకుంటూ పక్కకి తొలగి నిలబడింది. కాని సంధ్య కోరుకున్నట్లుగా సంధ్య పక్కకి తొలగ్గానే సుధాకర్ కిందకి వెళ్ళిపోలేదు. సంధ్యకేసి పరీక్షగా చూశాడు. ఆ రోజుల్లో కాలేజీలో మహారాణిలా తిరిగిన సంధ్య ఈరోజు ఇప్పుడు పిల్లిలా ఒదిగి నిలబడిందంటే అతనికి నమ్మశక్యం కాకుండా ఉంది. సంధ్యలో ఆనాటి పొగరు పూర్తిగా అణగారిందో లేదో అతనికి తెలీదు. ఎంత తల్లి తండ్రి పోయినా అంత వైభవం అంతా ఏమైందో, ఇంత చిన్న ఉద్యోగం ఎందుకు చేస్తోంది? ఇల్లు ఖాళీ చేయమనగానే తక్షణం ఖాళీ చేసి వెళ్ళిపోగల పొగరుగల సంధ్య కాళ్లరిగేలా ఇల్లు కోసం తిరుగుతుందంటే సుధాకర్కి ఆశ్చర్యంగా ఆనందంగా కూడా ఉంది. జీవితం అంటే ఏంటో తెలిసేలా చెయ్యాలి. మనుషుల జీవితాలతో ఆటలాడుకోవడం, వారి జీవిత బాటలో నిప్పులు పోయడం బొమ్మలాట కాదని బుద్ధి చెప్పాలి. ఇల్లు దొరికిందా? సంధ్యని రెప్పవాల్చకుండా చూస్తూ అడిగాడు. ఏమని చెప్తుంది? అతని చేత మరోసారి చెప్పించుకోకుండా ఇల్లు ఖాళీ చేయాలనుకుంది. ఇల్లు దొరకలేదు. సంధ్య మాట్లాడలేదు. నేను సంధ్యాదేవి గారితోనే మాట్లాడుతున్నానా? ఆ ఏం లేదు, అరవై ఏళ్లు దాటి ఆరేడు ఏళ్ళయింది కదా, కళ్ళకి మసకలాంటిదొచ్చి ఒకరితో మాట్లాడబోయి ఇంకొకరితో మాట్లాడుతున్నానేమోనని. ఆనాటి సంగతులన్నీ మళ్లీ ఎత్తుతాడేమోనని సంధ్య కంగారు పడింది. చాలా శాంతంగా నెమ్మదిగా అంది. ఇల్లు కోసం చూస్తున్నాను, ఇల్లు దొరకగానే ఖాళీ చేసేస్తాను. అతను ఆశ్చర్యంగా కనుబొమ్మలెత్తి ఏదో అనబోయాడు. అంతలో బిందు అన్నయ్య అంటూ వస్తోంది. బిందు గొంతు వింటూ సుధాకర్ పక్కకి జరగడమేమిటి, సంధ్య మెరుపులా అక్కడి నుంచి వెళ్ళిపోవడమేమిటి ఒకే క్షణంలో జరిగిపోయాయి. అన్నయ్య, నాన్నగారు పిలుస్తున్నారు అంది బిందు. వస్తున్నా పద అన్నాడు. ఇద్దరూ కిందకొచ్చారు. సూర్యనారాయణ గారు టిఫిన్ చేయకుండా సుధాకర్ కోసం సంధ్య కోసం చూస్తున్నారు.
తండ్రి తన కోసం వేచి చూస్తున్నాడని సుధాకర్ టిఫిన్ ప్లేటు తండ్రి ముందుకు జరుపుతూ తీసుకోండి అన్నాడు. ఆయన ఒకసారి మెట్లకేసి చూసి సంధ్య ఇంకా రాలేదు అని బిందు సంధ్యని పిలుచుకురా అన్నారు. సంధ్య వస్తుంది, సంధ్య కోసమే తండ్రి ఎదురు చూస్తున్నాడు. ఇది సుధాకర్ భరించలేకపోయాడు. ఎందుకు సంధ్య అంటే తండ్రికింత మమకారం? ఆనాడు సంధ్య తండ్రి అమ్మ ప్రమాద స్థితిలో ఉందని బ్రతిమాలనా డబ్బు అక్కడ పెట్టందే రానన్నాడే. ఆ సంఘటన తండ్రి మరిచిపోయాడా? ఎలా మరిచిపోగలిగారు? కొద్ది క్షణాలు అతని మనసు అదోలా అయిపోయింది. కాని వెంటనే సర్దేసుకున్నాడు. ఇప్పుడు సుధాకర్ ఇక్కడ ఉంటాడని సంధ్యకి రావడం ఇష్టం లేదు. వెళ్లకుండా తప్పించుకునే ఉపాయం తోచలేదు. తను పది నిమిషాల్లో వస్తానని చెప్పొచ్చింది. చాలా దిగులుగా కూర్చుంది సంధ్య. అంతలో బిందు సంధ్య అంటూ రానే వచ్చింది. సంధ్య చప్పున లేచి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. ఐదు నిమిషాల్లో తయారయ్యి బిందు వెంట కిందకొచ్చింది. సంధ్యని చూడగానే సూర్యనారాయణ గారు చాలా ఆలస్యం చేసావు, రా కూర్చో అన్నారు సుధాకర్ ఎదురుగా ఉన్న కుర్చీ చూపుతూ. అతని ఎదురుగా కూర్చోవాలంటే సంధ్యకి ప్రాణం మీదకొచ్చినట్టుగా ఉంది. ఎలాంటి గడ్డు సమస్యలో పడిపోయాను అని బాధపడసాగింది. ఏమిటి ఆలస్యం, కూర్చో సంధ్య. సంధ్య సంకోచంగా నిలబడిపోవడంతో సంధ్య మొహమాట పడుతోందనుకున్నారాయన. సంధ్య ఇబ్బందిగా చూస్తుంటే సుధాకర్కి భలే కుతూహలంగా ఉంది. ఇంత క్రితం తండ్రి సంధ్యని అభిమానిస్తున్నాడన్న బాధ తొలగిపోయింది. సంధ్య అవస్థ అతనికి వినోదంగా ఉంది. సంధ్య కూర్చుంది. ముగ్గురు టిఫిన్ తీసుకుంటున్నారు. కామాక్షి అక్కడే కూర్చుని కబుర్లు చెప్తోంది. సంధ్య వాళ్ళు ఏదైనా అడిగితే ముభావంగా జవాబులు చెబుతోంది. సంధ్యకి ముళ్ల మీద కూర్చున్నట్టుగా ఉంది. సుధాకర్ చాలా హుషారుగా కబుర్లు చెప్తున్నాడు. కాఫీ టిఫిన్ తీసుకోవడమైంది. సూర్యనారాయణ గారు కబుర్లు చెప్తుంటే వెళ్ళిపోతే బాగుండదని కూర్చుండిపోయింది సంధ్య. సుధాకర్ వచ్చినప్పటి నుంచి సంధ్య దూరం దూరంగా తిరగడంతో సుధాకర్ ఉన్నందుకు మొహమాటపడి రావట్లేదు అనుకుంటున్నారాయన. సంధ్య మొహమాటం పోగొట్టి సంధ్య అదివరకులా ఇంట్లో తిరిగేలా చెయ్యాలని చూస్తున్నారు. ఇద్దరూ చనువుగా మాట్లాడుకునేలా చేస్తే వారిద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడతారా సరే సరే, లేకపోతే తను సుధాకర్కి చెప్పాలనుకున్నారు. తన మాట సుధాకర్ కాదండు అన్న నమ్మకం అయింది. వీళ్ళిలా మాట్లాడుకుంటుంటే చేత సంచి పట్టుకుని నీరసంగా చిట్టు వచ్చాడు. చిట్టు ఇన్నాళ్లు రానందుకు కోపంగా ఏదో అనబోయి చిట్టు వాలకం చూసి ఆగిపోయింది కామాక్షి. నాలుగు రోజుల్లో వస్తానని వెళ్ళి ఇన్నాళ్లు చేశావేం అని సూర్యనారాయణ గారు అలా ఉన్నావేమిటా అని సుధాకర్ అడిగారు. అక్కడికి వెళ్ళాక జ్వరం వచ్చిందని ఇన్నాళ్లు స్నేహితుడి దగ్గరే ఉన్నానని చెప్పాడు. వాళ్ళు చిట్టూతో మాట్లాడుతుంటే సంధ్య వస్తానని చెప్పి వెళ్ళిపోయింది. సంధ్య మనసు కుదురలేదు. తను ఎలాగైనా ఇక్కడి నుంచి తొందరలో వెళ్ళిపోవాలి, లేకపోతే సుధాకర్ బ్రతకనివ్వడు. తనకి తొందరలో ఇల్లు దొరికితే బాగుండు. రేపు ఎలాగైనా ఇల్లు దొరికే వరకు ఇంటికి రాకూడదని నిర్ణయించుకుంది.
మామగారు పూలు కోసుకురమ్మంటే సంధ్య పూల కోసం వస్తే సూర్యనారాయణ గారు మాట్లాడుతూ సంధ్యని ఆపేశారు. కిందకి రాబోతున్న సుధాకర్ సంధ్య తండ్రితో మాట్లాడడం చూశాడు. సంధ్య రాక కోసం ఎదురుచూస్తూ మెట్ల పక్కన సంధ్యకి కనబడకుండా నిలబడ్డాడు. సంధ్య కాసేపు సూర్యనారాయణ గారితో మాట్లాడి పూలు కోసుకుని ఆలస్యమైపోయిందన్న కంగారులో గబగబా మెట్లెక్కి పైకొస్తోంది. ఇంకో రెండు మెట్లున్నాయనగానే సుధాకర్ మెట్ల దగ్గరకొచ్చాడు. అతన్ని చూస్తూనే సంధ్య ఆగిపోయింది. ఇల్లు దొరికిందా? అతను ఎదురుపడ్డాడంటే ఈ మాటే అడుగుతాడని తెలుసు. కాని తనేం చేస్తుంది? ఆఖరికి రెండు వందల రూపాయలైనా సరే ముందు ఇల్లు మారిపోవాలనుకుంది. అది కుదరలేదు. పై పంటితో కింద పెదవి కొరుక్కుంటూ, ఇల్లు దొరకలేదు, దొరకగానే మారిపోతాను అవమానాన్ని దిగమింగుతూ నెమ్మదిగా అంది. అంటే మా ఇల్లు తప్ప గతి లేదన్నమాట రోషంగా తలెత్తింది. అతని కళ్ళలోకి కొంటితనం ప్రవేశించింది. మేం తప్ప దిక్కులేదన్నమాట సంధ్య అంటూ వచ్చిన మామగారు ఏదో వింత దృశ్యం చూస్తున్నట్టు చూడసాగింది. సంధ్య గుండెల్లో రాయి పడింది. సుధాకర్ మామూలుగా కిందకు దిగి వెళ్ళిపోయాడు. ఏంటంటున్నాడు? అనుమానంగా చూస్తూ ఆరాగడిగింది మామగారు. ఏం లేదు అని వెళ్ళబోయింది. సడన్గా మామగారు అలా అడిగేసరికి ఏం చెప్పాలో తోచలేదు. ఆగు, ఏం లేదంటావేం? ఏం లేకపోతే ఇద్దరు అలా ఎందుకు నిలబడిపోయారు? కోపంగా అంది. సంధ్య గబగబా ఆలోచించింది. నా ఫ్రెండ్ తమ్ముడికి ఉద్యోగం కావాలి. అది అంకుల్తో చెప్పాను. అంకుల్ వాళ్ళ అబ్బాయితో చెప్పినట్లున్నారు. ఆ అబ్బాయికి టైప్ వచ్చా అని అడిగారు. రాదని చెప్పాను అంది. సంధ్య మాటలు ఆవిడికి నమ్మబుద్ధి కాలేదు. మరిందాకేం లేదంటావేం? ఇదేం పెద్ద విషయమని సంధ్య లోపలికి వెళ్ళిపోయింది. సంధ్య వెనకాలే ఆవిడ లోపలికొచ్చింది. ఇదిగో సంధ్య, మీ బాబాయ్ నేను వల్ల కాదన్నా వినకుండా నన్ను ఇక్కడ పెట్టాడు. రేపు ఎటుపోయి ఎటొచ్చినా పెద్దదానివి నువ్వు ఉండి ఏం చేశావని అందరూ నన్నంటారు. ఇప్పుడు నీకు తలవంపులొచ్చే కాని పనులు నేనేం చేశానని? మామగారు వేసే ఈ నిందని సంధ్య భరించలేకుండా ఉంది. అసలే సుధాకర్ తనని నిలవనిచ్చేలా లేడు. అసలే తను మనసు కుదురు లేకుండా బాధపడుతుంటే ఏ విధాన గొడవ పెట్టుకుని వెళ్ళిపోదామని మామ చూస్తోంది. ఛీ, ఏం బ్రతుకైపోయింది. తను గట్టిగా ఎవరితోనూ తన బాధని చెప్పుకోలేని స్థితికి పడిపోయింది. ఇలా పెడసరంగా మాట్లాడితే ఒక క్షణం నేనిక్కడ ఉండలేను. నేనేం గతిలేక ఇక్కడ ఉన్నాననుకున్నావా? మామగారు గయ్యమంది. నీకు గతిలేకపోవడం ఏమిటి మామ? నేనే గతిలేని దాన్ని. నేను పొరపాటుగా మాట్లాడితే క్షమించు, అదేం మనసులో పెట్టుకోకు. చేయని తప్పుకు క్షమాపణ కోరి ఆవిడ్ని శాంతింపజేసింది. అప్పట్నుంచి మామగారు సంధ్య మీద ఓ కన్నేసుంచింది. సంధ్యకి ఇది మరీ నరకంగా ఉంది. తన మనసులో బాధనంతటినీ ఎవరితోనైనా చెప్పుకుంటే కాని భరించలేను అనుకుంది. ఎవరితో చెప్పుకోవాలి? తనకెవరున్నారు? నీకెవరూ లేరా? ఓ అమృతమూర్తి మోము అమాయకంగా ప్రశ్నించినట్టయింది. నిన్ను మర్చిపోతానన్నయ్యా. నిన్ను మర్చిపోతే నేను బ్రతికినా చచ్చిపోయినట్టు లెక్క. ఈ గొడవలన్నీ చెప్పి నీకు విశ్రాంతి లేకుండా చేయడం ఇష్టం లేకే, అంతకన్నా ఏం కాదు. బాధగా దిండులో ముఖం దాచుకుంది. మామగారు కంచం చప్పుడయ్యేలా పెట్టింది. సంధ్యకి భోజనం చెయ్యాలని లేకపోయినా మామగారి నోటికి జడిసి లేచి వెళ్ళింది.